హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా మీకు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఇటువంటి దినోత్సవాలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ విషయాన్ని చర్చించుకుందాం. మనం రోజువారీ జీవితంలో ఆహారం అనేది చాలా ముఖ్యమైన కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుందన్నమాట. ఆహారం అనేది ఆది మానవుడి నుంచి ఎంతో మనిషి యొక్క ఆరోగ్యానికి మరియు పని చేయటానికి మరియు ఇతర దైనందిన కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కానీ ఈ ఆహారంపై ఒక అధ్యయనాలు కానీ కొన్ని పరిశోధనలు కానీ ఇప్పుడు జరుగుతూ ఎటువంటి ఆహారం తీసుకుంటే బాగుంటుంది అని చాలామంది నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దీని మీద నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ మరియు ఇతర సంస్థలు అనేక పరిశోధనలు చేసి మనిషిగా ఎటువంటి ఆహారం తీసుకుంటే బాగుంటుంది, అతను ఎంత ఆరోగ్యంగా ఉంటాడు, అతనికి ఎటువంటి జబ్బులు కానీ రోగాలు కానీ రాకుండా ఉండాలి అనే దానిపై విస్తృత స్థాయిలో పరిశోధనలు జరిగాయన్నమాట. అయితే కొంతమంది నిపుణులు చెప్పేది ఏంటంటే ఆహారం అనేది ఎప్పుడు టైంకి తీసుకోవాలని చెప్తారు. అంటే మన యొక్క అల్పాహారం ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర మధ్యలో పూర్తి చేయాలని, అలాగే మధ్యాహ్న భోజనం పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో, అలాగే నైటు పూట తినే భోజనం ఏడు నుంచి ఎనిమిది గంటల్లోపు పూర్తి చేస్తే బాగుంటుందని చెప్తున్నారంట. దీనివల్ల మనుషులకు చాలా ఆరోగ్యకరంగాను ఎటువంటి రోగాలు కానీ జబ్బులు కానీ రాకుండా ఉంటాయని అంటున్నారు. కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏం సూచించారో ఇందులో మనం తెలుసుకుందాం. చాలామంది ఆరోగ్యం కోసం డైట్ చేయాలి అని అనుకోగానే చాలామంది మీరు ఆ పండు తినండి, ఈ పండు తినండి, ఈ పండు తినొద్దు, ఆ కూరలు తినొద్దు, లేకపోతే మీరు ఇది మానేయాలి అది మానేయాలి అని చెప్తూ ఉంటారనమాట. ఇటువంటివి కాకుండా నిపుణులు చెప్పే సలహాలను సూచనలను పాటిస్తూ మనం ఆరోగ్యకరమైన మరియు మెరుగైన ఆహారం తినే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అటువంటి విషయాలను ఇక్కడ డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మన శరీరానికి కావాల్సిన శక్తి ఆహారం ద్వారానే లభిస్తుంది. అలాంటి మీల్ గ్యాప్ పేరు చెప్పి పదహారు గంటలు ఇరవై గంటలు తినకుండా ఉంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదని నిపుణులు సూచిస్తున్నారన్నమాట. అయినా సరే రోజుకు మూడు సార్లు ఆహారం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఏం తింటాం, ఎలా తింటాం, ఎంత తింటాం అనేది తరువాత విషయం.
ప్లేట్లో పావు శాతం ధాన్యాలు, పావు శాతం ప్రోటీన్ ఇచ్చే ఆహారం, సగం కూరగాయలు, పండ్లు ఉండటం అనేది అత్యంత ఇంపార్టెంట్ మరియు మనం ఫాలో అవ్వాల్సిన పద్ధతి అన్నమాట. అలాగే తినే ఆహారం మోతాదు మాత్రం తగ్గించాలి. ఏ మీల్ను పూర్తిగా మానేయకూడదు. ఒకవేళ తిండి తినకుండా తగ్గిపోయినా మళ్ళీ వెంటనే బరువు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. నట్స్ కూడా చాలా పరిమితంగా తీసుకోవాలి. రోజుకు ఐదారు పలుకులు మాత్రమే తినాలి. వయసు చేసే పని స్త్రీ పురుషుల అన్నదాన్ని బట్టి ఒక్కొక్క శరీరం ఒక్కోలా స్పందిస్తూ ఉంది. పక్కవారిని చూసి ఎప్పుడూ ఫాలో అవద్దు. మనం ఫ్రెండ్స్ చాలామంది ఏం చేస్తామంటే పక్కోళ్ళు ఏం తింటున్నారు, లేకపోతే మన ఫ్రెండ్స్ ఏం తింటున్నారు, వాళ్ళతో పాటు మనం ఇది తిందామా అది తిందాం అనుకున్నాం. కానీ ఎవరి శరీరం వారికే తెలుస్తుంది. ఎవరికి ఏమి తింటే పడుతుంది, ఏమి తింటే పడట్లేదు అనేది చాలా ఇంపార్టెంట్. అది గుర్తించే మీరు తినాలి. పక్కన వాళ్ళు ఏదో హాఫ్ కేజీ రైస్ తిన్నారని మనం తినడం అటువంటివి కాకుండా మనిషి చలాకీగా ఉండాలంటే ఖచ్చితంగా అతను రోజువారీ కార్యక్రమాల్లో అతని యొక్క బాడీ వెయిట్కు తగ్గట్టుగా ప్రోటీన్ తీసుకోవాలి. అలాగే మంచి కొవ్వులున్న ఆహారం తీసుకోవాలి. అట్లాగే ఆకుకూరలు తీసుకోవాలి, పండ్లను తినాలి, అలాగే మంచినీరు మంచిగా తాగాలన్నమాట. So liquid diets, fasting diets వంటివి అసలు చేయకూడదు. కొందరు ఫ్రూట్ డైట్ అని కేవలం పండ్లు తీసుకుంటారు, ఇది కూడా మంచిది కాదు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మంచి ఆహారాన్ని తీసుకుని మీరు మంచిగా ఆరోగ్యంగా ఉండి మీరు మీ యొక్క దైనందిన జీవితాల్లో మీరు పైకి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడమని మిమ్మల్ని కోరుకుంటూ ధన్యవాదములు ఫ్రెండ్స్.